హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని బాగి తను ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత కూడా తాను ఆనందంగా ఉండకుండా ఇంకా బాధపడుతూ ఉంటుంది. దానికి అమరేంద్ర, ఏంటి బాగి, మీ అక్క అయితే తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నది, నువ్వు మట్టుకు అలా లేవు, కాబట్టి నువ్వు కూడా తనలాగా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించు, ఇది చాలా గొప్ప వరం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత బాగి ఆలోచిస్తూ ఉంటూ ఉంటుంది. తర్వాత అక్కడికి మనోహరి ఏం చేస్తుందంటే బాగి రాథోడ్ మాట్లాడుకుంటున్న మాటలు వింటూ ఉంటుంది. బాగి రాథోడ్తో అంటుంది, నేను ఈ ప్రెగ్నెన్సీ ఉంచుకోవాలనుకోవట్లేదు, మా అక్క పిల్లలే నా పిల్లలు కాబట్టి ఇంకా నాకు పిల్లలు అవసరం లేదు, మా అక్క పిల్లల్ని మా అక్కని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని అంటుంది. రాథోడ్ అలా కాదు మిస్ అమ్మ, నీకు పిల్లలు కావాలి కదా అని అంటే తాను ఒప్పుకోదు. రేపే వెళ్ళి అబోర్షన్ చేయించుకుంటాను అని అని రాథోడ్తో చెప్తుంది. ఈలోపు అక్కడ ఇదంతా వింటున్న మనోహరి పిల్లల వైపు నుంచి నరుక్కు రావాలి అని చెప్పి పిల్లల రూమ్లోకి వెళ్ళి వాళ్ళకి, మీరు ఏంటి ఇంట్లో సెలబ్రేషన్ చేయట్లేదు బాగి ప్రెగ్నెన్సీకి అని అంటే, మేమెందుకు చేయాలి అని అనేసరికి, మీరే కదా చేయాలి, మీరే కదా వాళ్ళకి అక్కలు అవుతారు, తర్వాత బాగి మిమ్మల్ని అందరినీ మర్చిపోయి తన పిల్లల్నే చూసుకుంటుంది అని చెప్పి అనేసరికి పిల్లలందరూ ఒక్కసారిగా షాక్ గురవుతారు. ఏంటి మనోహర్ ఇలా చెప్తుంది అని చెప్పి. ఆ తర్వాత రోజు స్కూల్కి వెళ్తున్నప్పుడు బాగి మామూలుగానే వాళ్ళ క్యారేజీలు ఇవ్వటానికి కింద నుంచొని ఉండి, పదండి పిల్లలు నేను డ్రాప్ చేస్తాను అనేసరికి ఏమీ అవసరం లేదని చెప్తుంది. దానికి ఏమైంది అని అడిగేసరికి అమ్ము, మాకు మా డాడీకి మేము నలుగురం చాలు, ఇంకెవరూ మాకు అవసరం లేదు, నువ్వే కూడా అని చెప్పి అంటుంది. దానికి బాగి బాధపడుతూ ఉంటుంది. మనోహరి ఆంటీ మాకు ముందు నుంచి తెలుసు, నువ్వే మధ్యలో వచ్చావు అని చెప్పి బాగీతో అనేసరికి బాగి మనోహరితో అంటుంది, మీరు మా మధ్యలోకి రాకండి అని అనేసరికి పిల్లలు మనోహరికి సపోర్ట్గా మాట్లాడతారు. నువ్వే మధ్యలో వచ్చావు మిస్ అమ్మ, ఇప్పుడు ఇంట్లోని మళ్ళీ ఇంకో బేబీ వస్తే మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, నువ్వు కూడా నీ బేబీతోనే ఉంటావు అని చెప్పి వాళ్ళు చాలా కఠోరంగా మాట్లాడతారు. ఆ మాటలకి బాగి రాథోడ్ ఇద్దరూ కలిపి షాక్ గురై బాధపడుతూ ఉంటారు. ఇదంతా పైనుంచి వచ్చిన అరుంధతి చూస్తూ చాలా బాధపడుతుంది.